నమస్కారం అండి. మేము మా పూర్వకాలం నుంచి మా పూర్వీకులు సాగు చేస్తే సంప్రదాయపరంగా మేము కూడా ఈ సాగులోకి వచ్చాము.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి?
అంటే మా తాతల కాలం నుంచి ఉన్నాయి. మా తాతకే తోట సాగు చేసాడు. మేము చిన్నప్పటి కూడా మేము చిన్నప్పటి నుంచి సాగు చేస్తూ ఉన్నాము.
మీరు దాదాపు ఒక్కతో పాటు తమలపాకు కూడా అంతర పంటగా సాగు చేస్తున్నారు. ఎట్లా ఉంటుంది రైతులకి?
లేదు, ఇది ఒక్క పంటని నమ్ముకొని సేద్యం చేయకూడదు కాబట్టి వివిధ రకాల పంటలు మనం సాగు చేయాలి. దాంట్లో భాగంగా ఒక్కలో అంతర పంట కంటే తమలపాకు సాగు చేయొచ్చు, నల్ల మిరియాలు సాగు చేయొచ్చు. మేము తమలపాకు మొదటి నుంచి మేము వంశపారంపర్యంగా చేస్తున్నాం కాబట్టి తమలపాకు గురించి మాకు బాగా తెలుసు కాబట్టి తమలపాకు సాగు చేస్తున్నాం.
ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా అమరాపురం మండలం గౌడనకుంట గ్రామంలో ఒక్క సాగు చేస్తున్న కేఎల్ ఉగ్ర నరసింహప్ప గారి దగ్గర ఆ పొలంలో ఉన్నాము. వీరు దాదాపు తరతరాల నుంచి ఒక్క సాగు చేస్తూ మంచి దిగుబడులు అయితే సాధిస్తున్నారు. వీళ్ళు ఇంకొకటి ఏంటంటే ఒక్కతో పాటు అంతర పంటగా వచ్చేసి ఈ తమలపాకు, మిరియాలు ఇవన్నీ కలిపి చేస్తున్నారు. మరి వారి అనుభవాలు ఏంటో మనం తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఉగ్ర నరసింహప్ప గారు, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే తరతరాలుగా ఈ ఒక్కను సాగు చేస్తూ మంచి ఆదాయాన్ని అయితే మీరు పొందుతున్నారు. ఈ నేపథ్యం ఏంటంటే ఒక్క సాగే బాగా అనుకూలంగా ఉందా ఎట్లా మీకు?
అవునండి, మన ప్రాంతం వచ్చేసి మడకశిర ప్రాంతము కర్ణాటకకి దాదాపు కలిసిపోయినట్టుంది. దాదాపు వాతావరణం కూడా మనకి ఈ వెస్టర్న్ గార్డెన్స్కి సంబంధించిన వాతావరణం మనకి ఇక్కడ ఉంది దేవుని దయ వల్ల. కాబట్టి మేము మా పూర్వకాలంలో అటు నుంచి ఈ మొక్కలు తెచ్చి ఇక్కడ సాగు చేయడం జరిగింది. అట్లా ఒకరిని చూసి ఒక రైతులు అందరూ దాదాపుగా ఇక్కడ దాదాపు 15,000 ఎకరాల్లో మన మడకశిర నియోజకవర్గంలో ఒక్క తమలపాకు సాగులో ఉంది.
ఎక్కువగా ఇదే పండిస్తూ ఉంటారా?
ఎక్కువ ఇదే పండిస్తున్నారు రైతులు. ఇంతకుముందు తక్కువ ఉండింది. అంటే ఒక 2 సార్లు కరువు వచ్చినప్పుడు ఎండిపోవడం కూడా జరిగింది. తర్వాత ఈ బోర్లు నీళ్లు భూగర్భము కొంచెం పెరగడం వల్ల అందరూ రైతులు దీన్ని సాగు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు.
అంటే దీనికి నీళ్లు కూడా తక్కువే అవసరం అవుతాయా?
నీళ్లు తక్కువ, పెద్దగా నీళ్లు కూడా అవసరం లేదు. ఇప్పుడు డ్రిప్ తోటే సాగు చేస్తున్నాం మేము. దాదాపు 20 సంవత్సరాల నుంచి డ్రిప్పే వాడుతున్నాము. తక్కువ నీటితో ఒక 2 ఇంచులు వచ్చే బోరు ఉంటే 4 ఎకరాలు సాగు చేయొచ్చు మనం నిరభ్యంతరంగా, భయం లేకుండా వేసుకోవచ్చు.
నిరభ్యంతరంగా వేసుకో, భయం లేకుండా వేసుకోవచ్చు.
అదేవిధంగా మనకి ఈ ఒక్క సాగు చేసినప్పుడు మరి మనకి పంట దిగుబడి స్టార్ట్ అయ్యేది 4వ సంవత్సరం 5వ సంవత్సరం నుంచి స్టార్ట్ అయితే 6వ సంవత్సరం పూర్తి స్థాయిలో పంట వస్తుంది.
మరి నరసింహప్ప గారు, ఈ అసలు ఒక్క సాగు చేయాలంటే ఎలాంటి నేలలు అయితే అనుకూలంగా ఉంటాయి?
అంటే మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, తరతరాలుగా చేస్తున్నారు.
అవును అవును. ఈ ఏదైతే ఇసుక నేలలు తప్పితే చౌడు భూముల్లో కూడా వస్తుంది. ఏమంటే మొక్కలు అవి బతకడం వరకు చూసుకుంటే కాపాడుకుంటే చౌడు భూముల్లో కూడా వస్తాయి.
కాపాడుకోవాలి
ఒక్క ఇసుక నేలలు తప్ప అన్ని నేలలు అనుకూలమే.
అన్ని నెలలు అనుకున్నాను.
ఇంకొకటి ఏమంటే మురుగు నీళ్లు నిలబడే నేలలు అనుకూలం కాదు. మురుగు నీళ్లు
అంటే నీళ్లు నిలబడే ప్రాంతాలు అనుకూలం కావు, చెమ్మ ఎక్కువగా ఉండే ప్రాంతాలు.
నీళ్లు చెమ్మ ఎక్కువ ఉండి నీళ్లు ఊట ఏమైనా ఉంటే ఈ మనకి వేరుకుళ్ళు తెగలు వచ్చి మొక్కలు చనిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అదొక్కటి తప్ప ఇంకన్ని నేలలు సాగు చేయొచ్చు.
మరి మీరు ఎలాంటి రకాన్ని సాగు చేస్తున్నారు, ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు, ఆ వివరాలు.
మేము వచ్చేసి నాటు రకం వెరైటీ సాగు చేస్తున్నాం. ఇది లోకల్గా మా ప్రాంతంలో హైబ్రిడ్ ఎవరు సాగు చేయలేదు. ఇద్దరు ముగ్గురు రైతులు ప్రయోగంగా సాగు చేస్తే అవి ఇక్కడ పండలేదు.
సో ఇప్పుడు ఈ మొక్కలన్నీ నాటు రకానివి, లోకల్వి.
నాటు రకం లోకల్వే.
అంటే మీరు ఎక్కడ బయట ఫారాల్లో అంటే ఈ నర్సరీ ఫారాల్లో కొనుక్కోకుండా మీరెందుకు మీరే సొంతంగా
లేదు లేదు, మేమే తీస్తాం. అంటే మనకి ఈ పాత తోటలు, ముదురు తోటలు ఏవైతే ఉన్నాయో 40 సంవత్సరాల వయసు పైబడి తోట నుంచి ఇలా ముదురు తోట నుంచి మంచి పంట దిగుబడి ఇచ్చే చెట్టుని సెలెక్ట్ చేసి ఆ చెట్టుని విత్తనాల కోసమని వదిలేస్తాం. అవి పూర్తిగా మాగి పండై రాలే స్టేజ్లో జనవరి ఫిబ్రవరికి వస్తాయి అవి విత్తనాలు. అప్పుడు ఆ విత్తనాలు సేకరించి మనము నర్సరీ చేసుకొని నాట్లేసుకుంటాం. మా ప్రాంతంలో రైతులు అందరూ ఆ విధంగానే చేస్తారు, బయట ఎక్కడ కొనరు.
బయట ఎక్కడ కొనరు. చాలా సంతోషం అండి. ఎందుకంటే ఒక రైతు స్థాయిలో ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా మొక్క తయారు చేసుకుంటే రైతుకి గిట్టుబాటు అవుతుంది.
అవునవును అవును.
మరి ఈ 3 ఎకరాల విస్తీర్ణంలో ఎన్ని మొక్కలు మీరు నాటడం జరిగింది? ఎంత గ్యాప్ పెట్టారు మొక్కకి మొక్కకి, వరుసకి వరుసకి?
మొక్కకి మొక్కకి వరుసకి వరుసకి 9 by 9 పెట్టాం. 9 by 9 టోటల్గా.
ఎన్ని వస్తాయి ఎకరాకి మొక్కలు?
ఎకరాకి 500 వస్తాయి.
500. ఇట్లా దాదాపు 1500 మొక్కలు.
500 వస్తాయి. 1500 మొక్కలు మనము ఈ 3 ఎకరాల్లో సాగు చేయడం జరిగింది.
మళ్ళీ ఒక్క నాటిన తర్వాత మనకు ఎంత కాలానికి ఈ దిగుబడి మొదలవుతుంది?
మనకి సంవత్సరము సంవత్సరంన్నర వయసు ఉండే మొక్కలు, ఈ ఏజ్లో ఉండే మొక్కలు మనము నాట్లు వేసుకుంటే నాలుగో సంవత్సరము అంటే బాగా మనము చిన్న మొక్కలప్పుడు ఈ రోగాలు అవి రాకుండా బాగా కాపాడగలిగితే నాలుగో సంవత్సరము పూత స్టార్ట్ అవుతుంది. ఐదవ సంవత్సరము సగం క్రాప్ వస్తుంది. ఆరో సంవత్సరం పూర్తి స్థాయిలో క్రాప్ వచ్చే అవకాశం ఉంది.
సో 4వ సంవత్సరం మనకు పూత మొదలయ్యి 5వ సంవత్సరం కొద్దిగా దాంట్లో అంటే పూర్తి పంట లేకున్నా ఒక అర పంట వస్తుంది.
ఆరో పంట వస్తుంది, పూర్తి స్థాయిలో వస్తుంది, దిగుబడి తీసుకో.
6వ సంవత్సరం నుంచి పూర్తి స్థాయిలో మనము దిగుబడి తీసుకోవచ్చు. మరి మీరు ఒక్క నాటిన తర్వాత, ఒక్క మొక్కలు నాటిన తర్వాత 6 సంవత్సరాల వరకు మనకి పంట రాదు అని చెప్తున్నారు.
అవును.
మరి పెట్టుబడి ఎంత వస్తుంది అంతవరకు? అంటే వీటికి చీడపీడలు ఏమన్నా వస్తాయా?
పెట్టుబడి
ఇలాంటివి ఎరువులు అయితేనేమి ఇవన్నీ.
వస్తాయండి. అవునవును. చిన్న మొక్కలప్పుడు మనకి 2 రకాల చీడ పురుగులు వచ్చే అవకాశం ఉంది ఒక్క మొక్కలకి.
ఇప్పుడు మీ పొలంలో చూస్తుంటే ఒక్కతో పాటు తమలపాకు ఉంది, ఇంకా మధ్యలో ఈ అవిసె చెట్లు కూడా ఉన్నాయి. ఎందుకు పెట్టడం జరిగింది?
అదే ఇప్పుడు చెప్తున్నా, 2 రకాల రోగాలు సోకే అవకాశం ఉంది ఒక్క మొక్కలకి. ఒకటేమో ఎర్రనల్లి ఆశిస్తుంది మనకి నవంబర్ డిసెంబర్ నెలలో. అది ఈ పైన ఏదైతే సుడి భాగం ఉంటుందో అక్కడ రసం పీల్చడం వల్ల ఆకులు ఇలా బ్లాక్ స్పాట్ అయ్యి చెట్టు ఎండిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు మనం ఒక స్ప్రేయింగ్ ఇచ్చుకోవాలి. అదేవిధంగా వేసవిలో దానికి పురుగుల మందు లేకపోతే మనం డయథిన్ M45, డై 55, బ్లైటెక్స్ కానీ కొడితే పోతాయి, అంతే పనిచేస్తాయి.
ఏం మందు కొడతారు? Dithane M45 మచ్చకు బాగా పనిచేస్తుంది బ్లైటెక్స్.
అవును. నెక్స్ట్ రెండవది వచ్చేసి ఈ వేసవిలో హై టెంపరేచర్ కావడం వల్ల రెడ్ మైట్స్ అని వస్తుంది. ఈ ఆకు వచ్చేసి పసుపు రంగులోకి మారిపోతుంది, వెనుక భాగంలో కొంచెం ఎర్రగా కనబడుతుంది. ఇట్లా మనము చేత్తో అంటే రక్తం మాదిరిగా వస్తుంది.
ఓకే ఓకే. అంటే
అది రెడ్ మైట్స్. దానికి కూడా మనము స్ప్రే ఇచ్చుకోవాలి. దీన్ని న్యాచురల్గా మనము బయాలజికల్గా కంట్రోల్ చేయాలంటే మనం ఈ చెట్టుకి నీడ కల్పించాలి. నీడ కల్పించాలంటే మనము అవిసె మొక్కలు, బూరుగు మొక్కలు, చెట్లు ఇవి విత్తనాలు వేసుకుంటాం సాళ్ళకి. ఒక్క మొక్కలు నాటిన తర్వాత వెంటనే అవి విత్తనాలు వేసేస్తాం.
అంటే ఒక్క నాటిన తర్వాత ఇవి పెడతారు. ఇప్పుడు మొక్కకి ఒక్క మొక్కకి ఒక్క చెట్టుకి 9 x 9 అని చెప్పారు.
అవును అవును.
ఇవి మధ్యలో పెడతారా?
మధ్యలో అడుక్కొకటి అడుక్కొకటి వేసేస్తాం విత్తనం, అడుగడుగు ఒకటి అవిసె చెట్లు వేస్తాం.
అడుగడుక్కి ఒకటి పెట్టేస్తారు అవిసె చెట్లు.
సో అవిసె చెట్టు ఒక 6 నెలలకంతా సుమారు ఎత్తు పెరిగి నీడ వచ్చేస్తుంది.
అంటే ఒక్క మొక్క కంటే అదే తొందర పెరుగుతుంది,
అదే తొందరగా పెరుగుతుంది. పైకి పోవడం వల్ల నీడ వచ్చేస్తుంది. సో దీనికి పార్షియల్ నీడ అవసరం, 50% నీడ అవసరం చిన్న మొక్కలప్పుడు. అప్పుడు ఆరోగ్యంగా బలంగా పెరుగుతుంది,
పూర్తి ఎండ లేకోకుండా
పూర్తి ఎండ లేకోకుండా ఉండాలి. సో అది ఆ విధంగా మనం చేసినప్పుడు మొక్కలు ఆరోగ్యంగా పెరుగుతాయి. రెండవది వచ్చేసి మనకి ఈ సంవత్సరానికి ఒకసారైనా కనీసం ఎరువులు అవసరం. కలుపు వస్తుంది, కలుపు తీయాలి. ఈ చెట్లు పెంచడం వల్ల నీడ వస్తున్నప్పుడు కలుపు తగ్గుతుంది.
సమస్య తగ్గుతుంది.
రెండవది మనకి ఏదైతే అవిసె ఆకు ఉంటుందో అవిసె ఆకుని మన పశువుల మేతకు మళ్ళీ గొర్రెల మేతకు వాడతారు.
అట్లా కూడా పనికి వస్తుందా? అవి ఆకులు తింటాయా?
అట్లా కూడా ఆకులు తింటాయి. కాబట్టి మేము సంవత్సరానికి ఇంత అని చెప్పేసి ఎరువుల కోసము గొర్రెల కాపర్లకి అమ్మేస్తాం మా తోటల్ని.
వాళ్ళు తీసుకుంటారు వచ్చి.
అవి వాళ్ళు ఒక 10 అడుగులకి మట్టానికి పైన కట్ చేసుకొని తీసుకుపోతారు. సంవత్సరానికి 2 సార్లు.
ఎట్లా వెళ్తుంది రేట్ అది?
అది ఎకరానికి ఒక దాదాపు 20,000 దాకా వస్తుంది.
సో అలా వచ్చిన డబ్బు మనకి ఒక తోటకి పెట్టుబడిగా పెట్టుకోవచ్చు.
ఎరువులు అవి పెట్టుబడిగా పెట్టుకుంటాము, ఎరువులు అవి వేసుకుంటాం. సంవత్సరానికి కనీసం అంటే ఒక్కసారైనా 2 సార్లు కలిపి ఒక 30,000 వరకు మేము దాని నుంచి అమ్మడం వల్ల తీసుకోవచ్చు.
ఆకు అమ్మడం ద్వారా అట్లా 3 ఏళ్ళు మనకు వస్తుంది.
ఒక 2 ఏండ్లు వస్తుంది. 3 ఏండ్ల కంటే 3 ఏండ్లకి ఇవి కొంచెము ముదిరిపోతాయి, ఎండిపోవడం అది జరుగుతుంది.
ముదిరిపోతాయంటారా?
ఒక సంవత్సరం బాగా వస్తుంది. తర్వాత ఏం చేస్తామంటే అదే సంవత్సరమే ఎప్పుడైతే మనం ఈ చెట్లు కొంచెం 10 అడుగులు పెరిగిన తర్వాత జూన్ నెలలో ఈ తమలపాకుని మేము సాగు చేసేస్తాం. దీంట్లో తమలపాకు వేసేస్తాం భూమిలో మొక్కలు వేయడం వల్ల ఈ దీనికి ఇది ఊతంగా పనిచేస్తుంది, దానికి తమలపాకు అంటించడం జరుగుతుంది. అంటే మనకి రెండవ సంవత్సరము నుంచి దిగుబడి స్టార్ట్ అవుతుంది. తమలపాకు
మనకు ఫస్ట్ 2 సంవత్సరాలు అవిసె చెట్ల నుంచి ఆదాయం ఉంటుంది.
ఉంటుంది. సో మూడో సంవత్సరం తమలపాకు వస్తుంది.
తర్వాత మూడో సంవత్సరం నుంచి తమలపాకు పెడతారు.
తమలపాకు కంటిన్యూగా మనకి ఆదాయం ఇస్తుంది.
మరి ఈ తమలపాకు మొక్కలు ఎక్కడి నుంచి తెప్పిస్తారు మీరు?
లేదు తమలపాకు
ఒక్క అంటే మీరు రైతు స్థాయిలో మేమే సొంతంగా చేసుకున్నామని చెప్పారు.
అవునవునవును.
ఈ తమలపాకు అంట్లు వస్తాయా లేకపోతే విత్తనాలు వస్తాయా? ఆ వివరాలు.
లేదు, తమలపాకు వచ్చేసి మనకి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది, ఏపుగా పెరిగింది. ఇప్పుడు జనవరిలో దింపుడు కార్యక్రమం చేస్తాం. ఈ తమలపాకుని కింద గుంత తవ్వేసి ఇక్కడి వరకు పూర్తి చేస్తాం అనమాట.
ఇవన్నీ కట్ చేసేసి
ఇవన్నీ ఈ బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ హస్తాలన్నీ కట్ చేసి, ఈ లేదు ఉంటుంది పైన అట్లే ఉంటుంది, కిందది మాత్రము ఇట్లా ఆకులన్నీ తొలగించేసి దీన్ని గుంత తీసి అలాగే దించేసి పూర్తి చేస్తాము.
పైన కూడా ఏముండవు ఇంకా, ఆ తీగని అలాగే దించేస్తారు.
పూడ్చిన తర్వాత నెక్స్ట్ జూన్ వరకు, ఏప్రిల్ వరకు, ఏప్రిల్ మే వరకు పైకి కట్టుకుంటూ పోతాము ఇవి పెరిగిండే కొమ్మల్ని కొత్తవి.
కొత్తవి కొత్తవి కొత్త తీగలు
తర్వాత ఒక 2 నెలలు దాన్ని కట్టకుండా వదిలేస్తాము. అంటే అది విరిగి కిందకి పడిపోతుంది అనమాట పైన. దాన్ని జూన్లో టాప్ సూట్ కట్ చేస్తాం. జూన్లో టాప్ సూట్ ఏదైతే కట్ చేస్తామో దాన్నే విత్తనంగా వాడతాం. దాన్ని ఆ తీగనే మనం భూమిలో వేసేస్తే అది అంటుకొని మళ్ళీ దాంట్లో నాణ్యమైతుంది
అంట్లు. ఇప్పుడు ఆల్రెడీ మీరు దింపుడు అని చెప్పారు. ఆ తీగ అంతా ఏమవుతుంది? దాని నుంచి మళ్ళీ కొత్త మొలకలు రావా?
వస్తాయి. అది ఏదైతే ఇట్లా బెండ్ చేసి ఉంటామో దాంట్లో కొత్తగా వస్తాయి. కొత్తగా వచ్చిండేవి ఇప్పుడు ఇది తల్లి స్టెమ్ అనుకో, తల్లి స్టెమ్ అయితే ఆ కొత్త తల్లి కాండం అయితే ఆ వెనుక వచ్చేవన్నీ అవి లేతగా వచ్చే వెనుక సైడ్ వేస్తాం.
స్టెమ్, తల్లి కాండం.
ఇప్పుడు ఈ దింపుడు కార్యక్రమం చేసేటప్పుడు దీంట్లో ఏదైనా తల్లి తీగ డ్యామేజ్ ఉంటే దాన్ని అంతా తీసేసి దాన్ని దీన్ని కలిపి కిందకి దించేస్తాం అనమాట.
సో అట్లా ఈ దీంట్లో డ్యామేజ్ అయిపోయిండేది కొత్తగా వచ్చే కొమ్మలతోటి ప్రతి సంవత్సరము కొత్త.
మళ్ళీ కొత్తగా వస్తుంది.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ మనకి విపరీతమైన వర్షాలు రావడం వల్ల ఈ చాలా వరకు మా తోట దెబ్బతింది తమలపాకు. సో ఇప్పుడే కొంచెం అట్లా కోలుకొనింది. ఇప్పుడు దింపుడు కార్యక్రమం అయిన తర్వాత మామూలుగా నెక్స్ట్ ఒక 4-5 మంత్స్కి మామూలుగా తీగ మొత్తము గుబురుగా వచ్చాయి.
మరి నరసింహప్ప గారు, ఈ వక్కతో పాటు అంతర పంటగా తమలపాకులు ఎప్పుడు వేసుకోవచ్చు?
ఒక్క నాటిన తర్వాత మనము అవిసె బురుగు విత్తనాలు వేసి ఒక నెల తర్వాత మనము తమలపాకు వేసుకోవచ్చు దాంట్లో.
మరి అది ఎంతకాలానికి వస్తుంది మనకి? అంటే ఒక్క మనకు దిగుబడి కోత ఇది మన తమలపాకు.
అది అది ఇది తమలపాకు వచ్చేసి మనం నాట్లేసిన 2 సంవత్సరాలకి మనకి క్రాప్ స్టార్ట్ అవుతుంది. రెండో సంవత్సరం నుంచి మనకి దిగుబడి.
సో మనకి ఒక్క నాటిన తర్వాత ప్రధాన పంటగా మొదటి సంవత్సరం అవిసె నుంచి ఆదాయం వస్తుంది ఒక 20,000 దాకా, 20,000 30,000 అని చెప్పారు.
అవును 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 అవునవును.
తర్వాత మనకు ఈ తమలపాకు కూడా స్టార్ట్ అవుతుందని చెప్పారు. అది మూడో సంవత్సరం నుంచి మనం తీసుకోవచ్చు.
మూడో సంవత్సరం నుంచి తీసుకోవచ్చు.
మరి ఈ ప్రధానంగా మనకు ఒక్క రావడానికి 6 ఏళ్ళు పడుతుందని చెప్పారు.
అవును,
మరి తమలపాకు నాటిన తర్వాత మూడో సంవత్సరం నుంచి మనము కోత తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఎన్ని కోతలు వస్తాయి సంవత్సరానికి తమలపాకు?
నెలకి నెలకి ఒక కోత వస్తుంది. కొంచెము ఈ నవంబర్, డిసెంబరు, జనవరి వరకు కొంచెము స్లోగా పెరుగుతుంది అనమాట. అంటే
ఎప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది అంతర పంటగా తమలపాకు ఒక్క కూడా?
జూన్లోనే పెట్టాలి తమలపాకు, జూన్లోనే పెట్టాలి. ఒక్క కూడా జూన్ నుంచి నవంబర్, డిసెంబర్ వరకు ఒక్కలు వేసుకోవచ్చు. తమలపాకు అయితే మాత్రం జూన్, జూలైలోనే వేసుకోవాలి.
మరి మనకు ఇందాక మనం మాట్లాడుకున్నట్లు తమలపాకు ఎన్ని కోతలు వస్తాయి?
సంవత్సరానికి ఒక 10 కోతలు చేయొచ్చు.
అంటే దాదాపు
12 నెలలకి 10 కోతలు చేయొచ్చు.
నెల నెల వస్తుంది అప్రాక్సిమేట్లీ,
నెల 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 వస్తుంది. ఈ 4 నెలలు మాత్రం కొంచెం స్లోగా వస్తుంది. అంటే చలి స్టార్ట్ అయినప్పుడు చలికి కొంచెం ఇచ్చుకోవడం లేట్ అవుతుంది కాబట్టి ఒక 2 నెలలు మనకి జనవరి, ఫిబ్రవరి కొంచెం తగ్గుతుంది.
జనవరి ఫిబ్రవరి అప్పుడు.
డిసెంబరు, జనవరికి కొంచెం తగ్గుతుంది. ఖచ్చితంగా 10 కటింగ్స్ మనం చేయొచ్చు సంవత్సరానికి.
మరి సాధారణంగా మనం వేరే పంటలు అయితే ఈ క్వింటాల్ లెక్కన మనం అమ్ముతూ ఉంటాము.
అవును,
తమలపాకు మనం ఎట్లా అంటే సేల్ చేస్తుంటాం, మార్కెట్కి ఎట్లా మనం పంపిస్తుంటాం?
తమలపాకు ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తూ ఉన్నారు. 100, ఇది 100 ఆకులు.
గంప తీసేసుకో.
ఇది ఉంది కదా, ఇది వచ్చేసి 100 ఆకులు కౌంట్ చేసి 100 ఆకులు ఒక కట్ట అంటాం దీన్ని.
కౌంటింగ్
100 ఆకులు ఒక కట్ట మాదిరిగా కోసి ఇట్లా చేసిన తర్వాత మళ్ళీ దీన్ని తీసుకుపోయి ఆ నీళ్ళలో ప్రాసెస్ చేసి బయట నీళ్ళలో కడిగేసి ఒక పిండికి 120 కట్టలు ఒక పిండి అని చెప్పేసి కడతారు దాన్ని, పెద్ద గంపలు.
నీళ్ళలో కడిగేస్తారు పెద్ద గంపలో. రేట్ ఎట్లా వెళ్తుంది?
ఇప్పుడు వచ్చేసి మామూలుగా 5,000 నుంచి 6,000 వరకు ఉంది రేటు. మామూలుగా డిసెంబరు జనవరిలో రేట్
ఒక గంప రేట్ వచ్చేసి 5,000 దాకా ఉంటుంది.
5,000 దాకా ఉంటుంది. ఇంకా ఎక్కువ కూడా పెరిగే ఛాన్స్ ఉంది.
ఎన్ని గంపలు వస్తాయి అప్పుడు? ఒక మనము ఇప్పుడు 3 ఎకరాల్లో నాటాము.
అప్పుడు మనకి
ఎకరాకు ఎన్ని అంటే ఎన్ని గంపలు వస్తాయి మనకి?
ఎకరానికి వచ్చేసి మనకి 8 నుంచి 10 వరకు వచ్చే ఛాన్స్ ఉంది ఎకరానికి.
అంటే 8 గంపలు వేసుకున్నా కూడా దాదాపు 40,000 వస్తుంది.
అవును అవునవును
అంటే ఆ లెక్కన 3 ఎకరాలకి 1,20,000 దాకా వస్తుంది.
వస్తుంది ఉన్నప్పుడు.
ఏది 5,000 రూపాయల రేటు ఉన్నప్పుడు. ఇంకా మంచి రేట్ అంటే ఎప్పుడు వస్తుంది మనకి?
మంచి రేట్ అంటే మనకి డిసెంబర్ నెల జనవరిలో వస్తుంది. ఒకసారి 10,000, 15,000, 20,000 వరకు పోయింది.
అంటే ఆకు దిగుబడి ఉండదన్నా ఆ టైంలో
ఆ టైం అన్ని చోట్ల దిగుబడి ప్రొడక్షన్ తగ్గుతుంది కాబట్టి రేట్లు పెరుగుతుంది. ఇంకొకటి ఏమంటే అప్పుడు శుభకార్యాలు కూడా ఎక్కువ జరుగుతాయి కాబట్టి జనవరి ఫిబ్రవరిలో అప్పుడు ఆకు కొంచెం రేట్ వస్తుంది. మిగతా టైంలో అంటే సంవత్సరం పొడుగున ఈ రేట్ ఉండదు. ఇప్పుడు 5,000 అంటే ఒకసారి 2,000 కూడా ఉంటుంది.
5,000.
అంటే దీంట్లో ఏదైతే ఆదాయం ఉందో తమలపాకులో సగానికి సగము లేబర్కే ఖర్చు అవుతుంది. ఎందుకంటే ప్రతి నెల దీంట్లో పని ఉంటుంది. ఈ ఆకులు కోయడం కూడా కూలీలు పెట్టుకోవాలి. మళ్ళీ ప్రతి నెల ఈ తమలపాకు తీగలు కట్టడం కూలీలకి, మళ్ళీ వాళ్ళకి మనం భోజనాలు పెట్టాలి. అవన్నీ ఖర్చులు అంటే మనకి ఎంత ఆదాయం వస్తుందో ఆ సగము లేబర్కి మనము దాంట్లో ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది.
సో సరాసరి ఎకరాకు మనకి దాదాపు 40,000 దాకా చెప్పుకున్నాం.
అవును.
అట్లా 3 ఎకరాలకి మనకు 1,20,000, ఏది 5,000 రూపాయలు రేటుతో ఉన్నప్పుడు.
అవును.
సో దాంట్లో ఒక 50,000 తీసేసా కూడా మనకు యావరేజ్గా 70,000 దాకా మిగిలే అవకాశం ఉంది.
అవును అవునవును ఉంది ఉంది, ఎక్కువ మిగులుతుంది.
ఇంకా రేట్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ మిగులుతుంది.
ఒకటేమంటే మనకి సంతోషము, మాతో పాటు 10 మందిని మేము పని కల్పించి సాకుతా ఉన్నాం అనమాట.
అంతే కదా. ఇప్పుడు ఒక్క ఒకటే పెట్టుకుంటే ఈ తమలపాకు ఉండదు.
ఇప్పుడు 10 మందికి మేము ఉపాధి కల్పిస్తున్నాం.
చాలా సంతోషం అండి అది ఆ విషయం.
<chuckles> ఆ విషయంలో మేము హ్యాపీనే. ఖర్చు అవుతుంది వాళ్ళకి ఇస్తామనే కాదు.
ఎందుకంటే రైతు అనే వ్యక్తి దాదాపు ఎప్పుడు అందరికీ మంచి చేయాలని చూస్తుంటాడు.
అవును అవును, కొన్నిసార్లు
తాను నష్టపోయినా కూడా రైతుతో చాలామంది రైతు మీద డిపెండ్ అయ్యి చాలా బిజినెస్ జరుగుతుంది కూడా,
అవును, ఇప్పుడు మామూలు అమ్ముకొని మా తోటలు అమ్ముకొని చాలామంది ఉపాధి పొందుతున్నారు. ఒకసారి మనకి రేట్లు తక్కువ ఉన్నప్పుడు లాస్ వస్తుంది. అంటే మనకు వచ్చిండే దానికన్నా ఇంకా చేతి నుంచి వేసి ఇవ్వాల్సి జరుగుతుంది.
ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది అట్లా కూడా.
అయినా మేము భరిస్తాము, ఇస్తాం కూడా వాళ్ళకి కూలి ఇచ్చి. ఎందుకంటే రేపు పొద్దున్న వాళ్ళు దొరకకపోతే మా పనులు జరగవు. రేటు ఉన్నప్పుడు మేము తీసుకుంటాము, లేనప్పుడు వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా.
నరసింహప్ప గారు, ఇక ప్రధానంగా ప్రధాన పంట విషయానికి వస్తే, వక్క తోట విషయానికి వస్తే మనకు 6వ సంవత్సరం నుంచి దిగుబడి స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఎంత దిగుబడి వస్తుంది? అంతకు మునుపు మీరు ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేస్తున్నారు?
ఇక్కడ చాలా ముఖ్యమైన విషయము వచ్చేసి మనకి నీటి యాజమాన్యము, ఎరువుల యాజమాన్యం అనేది చాలా ముఖ్యము. అంటే ఇక్కడ చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ డ్రిప్, ఈ మధ్యకాలంలో డ్రిప్ చేసిన తర్వాత నీళ్లు ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. నీళ్లు ఎక్కువ ఇవ్వడం వల్ల మొక్క ఎదుగుదల తగ్గిపోతుంది.
మొక్కకి ఎంత కావాలో అంత ఇస్తేనే బాగుంటుంది.
అంత ఇస్తేనే చాలు. అంటే నేల ఆరనిచ్చి ఆరనిచ్చి మనం నీళ్ళు ఇవ్వాలి ఈ ఒక్కకి. రెండవది వచ్చేసి మనము సమగ్ర సుస్థిర సేంద్రియ వ్యవసాయ పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ సమగ్ర సుస్థిర సేంద్రియ పద్ధతుల్లో మాత్రమే సాగు చేస్తే దీంట్లో సక్సెస్ అవ్వగలం. సాధారణంగా మా ప్రాంతంలో రైతులు ఎవరు కెమికల్ ఫర్టిలైజర్ వేయరు.
మీ ప్రాంతంలో
మా ప్రాంతంలో బాగా త్వరగా పెరగాలని డిఏపి వేయడం కానీ, కాంప్లెక్స్ ఎరువులు వేయడం కానీ ఇలాంటివి ఎవరు చేయరు ఏ రైతులు. పూర్తిగా ఇది ఏదైతే సేంద్రియ పద్ధతిలో ఉందో, సేంద్రియ అంటే పశువుల ఎరువు వేస్తాం సంవత్సరానికి ఒకసారి, ఒక 4 ఏళ్ళకు 5 ఏళ్ళకు ఒకసారి చెరువు మట్టి తీసుకుని వచ్చి చెరువు మట్టి వేయడం జరుగుతుంది. ఈ పద్ధతులు చేస్తే చాలు, ఇంకా వేరే ఏం అవసరం లేదు. అవి ఆ పద్ధతులు ప్రమాణంగా ఒక పద్ధతి ప్రకారం మనం చేస్తే చెట్టు త్వరగా కాపుకొచ్చి దిగుబడి, అంటే ఇది లాంగ్ టర్మ్ క్రాప్ కాబట్టి, 100 ఏళ్ల క్రాప్ కాబట్టి
చెట్టుని కాపాడుకోవాలంటే సేంద్రియ పద్ధతి అయితే
నేల ముఖ్యం. నేల అనేది ఫలవంతం కావాలి.
నేలను కాపాడుకుంటే మొక్కను కాపాడుకున్నట్లే.
అవును, మనం నేలను ఎంత బాగా చూసుకుంటే చెట్టు అంత బాగా, తోటలు అంత బాగా రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఒక టన్ను దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఎప్పుడు ఆరో సంవత్సరం బాగా వస్తే, లేదంటే 7వ సంవత్సరం అయినా వస్తుంది.
క్వింటా రేటు ఎంత పోతుంది?
ఈరోజు క్వింటాల్ వచ్చేసి 50,000 రూపాయలు ఉంది ఒక క్వింటాల్.
అంటే దాదాపు 5 లక్షల రూపాయలు ఆదాయం వస్తుంది ఒక ఎకరాకి.
5 లక్షల రూపాయలు మనము ఎకరాకి. దాంట్లో సంవత్సరానికి ఖర్చులకు 1 లక్ష పోయినా కూడా 4 లక్షల నికర ఆదాయం ఒక ఎకరానికి ప్రస్తుతానికైతే రావడం జరుగుతుంది.
అంటే మనకు తమలపాకు నుంచి కూడా ఆదాయం వస్తుంది ఇక్కడ, అది కూడా కలుపుకుంటే ఇంకా ఎక్కువే రావచ్చు.
అవును, తమలపాకు లోను వస్తుంది, అదేవిధంగా ఒక్కలోను వస్తుంది. ఇది కాక మనం దీంట్లో అంతర పంటగా సాగు చేసి జాజికాయలు కూడా మనము సాగు చేయొచ్చు. అది కూడా దీర్ఘకాల పంట, 50% నీడలో పెరిగే చెట్టు అది జాజికాయ.
పాక్షికంగా దానికి
పాక్షిక నీడలో పెరుగు. దాన్ని కూడా మనము సాగులు చేసినాం మేము, నేనైతే వేసాను మొక్కలు. అదేవిధంగా మిరియాలు కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ కలిపి మనము సమగ్రంగా తోట యాజమాన్యం చేసి అన్ని రకాల అంటే మిశ్రమ పంటలు మనము సాగు చేసినప్పుడు ఉదాహరణకి ఒకసారి తమలపాకులో రేట్లు తగ్గిపోయి ఆదాయం రాదనుకున్నా కూడా వేరే పంట నుంచి మేము మిరియాలుగా జాజికాయని ఏదో ఒకటి ఆదుకుంటుంది మమ్మల్ని రైతుల్ని.
మిరియాలు కానీ జాజి కానీ
కాబట్టి మిశ్రమ పంటలు సాగు చేయడానికి రైతులు ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చాలా మంచి విషయాలు చెప్పారండి నరసింహప్ప గారు. ఒక రైతు స్థాయిలో రైతు ఏ విధంగా పంట పండించుకుంటే నష్టపోకుండా సర్వే కావాలో చాలా సవివరంగా తెలియజేశారు. నమస్కారం అండి.
నమస్కారం.